Hi అండి, అందరికీ నమస్తే. Welcome to V N Cars. ఈ రోజు మీ ముందుకైతే XUV five hundred అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది డబ్ల్యూ ఎయిట్ వేరియంట్. మనకి మోడల్ వచ్చేటప్పటికి రెండు వేల పద్నాలుగు మోడల్. రీడింగ్ వచ్చేటప్పటికి యాభై తొమ్మిది వేలు తిరిగిందండి. ఇన్సూరెన్స్ అయిపోయిందండి, ఇన్సూరెన్స్ మీరే కట్టుకోవాలి. ఇది రిజిస్ట్రేషన్ వచ్చేటప్పటికి ఏపీ అండి, అంటే ఢిల్లీ నుంచి తెచ్చారు ఈ బండి, ఏపీ చేయించుకున్నారు, ఆల్రెడీ వన్ ఇయర్ అయింది. టైర్లు వచ్చేటప్పటికి మనకి ఫ్రంట్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, బ్యాక్ సైడ్ అయితే మనకి ఒక ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయండి. ఫ్రంట్ రెండు బ్రిడ్జ్ స్టోన్ ఉన్నాయి, బ్యాక్ సైడ్ అయితే మనకి ఎంఆర్ఎఫ్ టైర్లు ఉన్నాయండి. ఇన్సూరెన్స్ అయిపోయింది, ఇన్సూరెన్స్ మళ్ళీ మీరే పే చేసుకోవాలి. మనకి రేట్ వచ్చేటప్పటికి కస్టమర్ ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు, అది ఫైనల్ ఏం కాదండి. బండి విధంగా కూడా అంతా బాగుంది. ఓన్లీ మనకి ఇంజిన్ సైడ్ అయితే మనకి టెన్షనర్ బేరింగ్ కూడా సౌండ్ వస్తుందండి, అది చేయించుకోవాలి. అలాగే మనకి గ్లాస్ బీడింగ్లు కూడా హార్డ్ అయిపోయినాయి, అవి కూడా చేయించుకుంటే బాగుంటుంది. అందుకే మీ దగ్గర ఉన్నట్టుగా ఉన్నట్టుగా చెప్పేస్తున్నాను నేను. అంటే మీరు మళ్ళీ పెట్టుబడి ఎంత ఉంది ఏంటన్నది టోటల్గా మీకు అడగకుండా ముందే చెప్తున్నాను. ఒక ట్వంటీ థౌసండ్ వరకు అయితే మనకి దీనికి మెయింటెనెన్స్ అయితే ఉంటుంది, దాన్ని బట్టి చేయించుకుంటే బండి చాలా బాగుందని అంత కూడా. ఇంజిన్ సైడ్ అయితే మాత్రం మీకు పర్ఫెక్ట్గా ఉంది. చాలా మంది ఆల్రెడీ చెక్ చేసుకోవడం కూడా జరిగింది. మీకు ఇంజిన్ సైడ్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. మీకు డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకోండి, మెకానిక్ దగ్గరికి ఎవరికైనా చూపించుకుని కూడా తీసుకోవచ్చండి, ఇబ్బంది అయితే ఏం లేదు. బండి కస్టమర్ ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారు, మీరు ఒకసారి చూసుకుంటే మాట్లాడొచ్చు. ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటి, ఇంజిన్ సైడ్ ఎలా ఉంది, అలాగే డోర్స్ ఏమన్నా మారినాయా లేదా అన్నది కూడా అంతా కూడా టోటల్గా చెప్తాను. మీకు బ్యాక్ సైడ్ డిక్కీ మారిందండి. దీంట్లో వాళ్ళు గ్లాస్ అయితే ఏం మారలేదు, ఓన్లీ డిక్కీ మారింది. లైట్గా రస్ట్ లాగిందండి, మరి డిక్కీ మార్చేశారు. అలాగే మీకు ఫ్రంట్ గ్లాస్ కూడా మారిందండి, కొత్త గ్లాస్ ఏం చేశారు. దీంట్లో చేంజ్ అయిన ఇవే డోర్స్ అన్ని కూడా ఒరిజినల్ ఉన్నాయి. ఒకసారి మీకు టోటల్గా అన్ని కూడా చూపిస్తాను, చూపిస్తే అయితే మాట్లాడదు. సార్ బండి చుట్టూ అయితే చూపిస్తానండి. అక్కడక్కడ టచింగ్స్ అయితే అయినాయి, ఎందుకంటే ఢిల్లీ బండి కాబట్టి మనకి కంపల్సరీగా టచింగ్స్ అవుతాయి. టైర్లో మనకి ఒక బ్యాక్ సైడ్ ఒక ఎయిటీ పర్సెంట్, ఫ్రంట్ అయితే మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. డబ్ల్యూ డబ్ల్యూ ఎయిట్ అండి ఇది, X U V five hundred W eight. Back side guard ఉంది, సేఫ్టీ విధంగా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తుందండి ఇది. బండి కూడా చాలా బాగుంది. ఇంజిన్ సైడ్ అయితే మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేదు. అక్కడక్కడ చిన్న చిన్న గీతలు ఉన్నాయి, మనకి రబ్బింగ్ పెట్టించుకుంటే సరిపోతుంది. సో కార్ అయితే చుట్టూ కూడా ఈ విధంగా ఉంది. ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఇంటీరియర్ ఒకసారి చూద్దాం. సో ఇంటీరియర్ విధంగా చూసుకున్నట్లయితే దీంట్లో మనకి power windows, power steering, mirror adjustment వస్తుందండి. అలాగే దీంట్లో ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. దీంట్లో సేఫ్టీ విధంగా ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్ స్క్రూస్ వచ్చినాయండి. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి యాభై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై ఏడు కిలోమీటర్లు ఉంది. అది ఒరిజినల్ కాదన్నది నేనైతే చెక్ చేయించలేదు, ఇది కస్టమర్ బండి అండి, మనం అయితే చెక్ చేయించలేదు. కానీ ఇంజిన్ సైడ్ అయితే బాగుంది, దాంట్లో ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలాగే దీనికి ఫ్యూల్ వచ్చేటప్పటికి డీజిల్, అలాగే మాన్యువల్ గేర్తో వస్తుందండి. ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వచ్చింది. అలాగే మనకి స్క్రీను, రివర్స్ క్యాము. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే మనకి ఓన్లీ ఫ్రంట్ సీట్ ఒకటి నలిగిందండి, ఇది ఒకటి మనం చూసుకోవాలి. ఫ్రంట్ సీట్ ఒకటి నలిగింది, అటు అవతల సైడ్ అయితే బాగానే ఉంది. సో బండి విధంగా అంతా బాగుందండి. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి దీంట్లో రెండు స్క్రీన్స్ ఉన్నాయండి. మనకి ఫ్రంట్ సీట్లకి బ్యాక్ సైడ్లో మనకి రెండు స్క్రీన్స్ వచ్చినాయి, దీంట్లో రెండు కూడా వర్క్ చేస్తున్నాయి. సీట్ కవర్లు కూడా మీకు బ్యాక్ సైడ్ విధంగా ఉన్నాయండి, చూడొచ్చు. దీంట్లో ఆల్రెడీ ఫ్లోర్ మ్యాట్ కూడా ఉంది, ఫ్లోర్ మ్యాట్ కూడా ఏం చేశారు. అలాగే మీకు బ్యాక్ సైడ్ సీట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయండి.
So interior కూడా బాగుంది, ఎక్కడ మనకి ఇబ్బంది అయితే ఏం లేదు. బండి బాగానే వాడారు నీట్గాని, చూడొచ్చండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మనకి స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. టైర్లు చూసుకున్నట్లయితే మనకి ఇసుక పట్టేసింది ఇక్కడ మనకి, అంటే సర్వీసింగ్ చేయించి చేయించారు. టైర్లు అయితే మనకి బ్యాక్ సైడ్ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయండి, ఇబ్బంది అయితే ఏం లేదు. ఫ్రంట్ అయితే మనకి ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ రెండు కూడా ఎంఆర్ఎఫ్ ఉన్నాయండి. ఫ్రంట్ రెండు కూడా మనకి బ్రిడ్జ్స్టోన్ టైర్లు ఉన్నాయి, కూడా చూపిస్తాను. ఫ్రంట్ రెండు కూడా మనకి బ్రిడ్జ్స్టోన్ టైర్లు అయితే ఉండడం జరిగింది. ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే బ్యాక్ సైడ్ అయితే మనకు ఒక ఎయిటీ పర్సెంట్ ఉంటాయండి టైర్లు అయితే. అలా ఒకసారి డోర్లు కూడా చూపించేస్తాను ఎలా ఉంది ఏంటన్నది. మనకి రైట్లో ఫ్రంట్ డోర్ అండి, ఇది చూసుకోవచ్చు మీకు. రెస్ట్ విధంగా అయితే ఏం లేదండి మీకు. ఫ్రంట్లో మనకి జస్ట్ కింద లైట్గా మచ్చ కింద పడింది, ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి రెస్ట్ వచ్చిన మచ్చ కింద ఉంది. సో ఫ్రంట్ డోర్ అయితే ఈ విధంగా ఉందండి. అలాగే మీకు ఒకసారి పైన కూడా చూపించేస్తాను, ఇక్కడ ఏమైనా బీడింగ్ దగ్గర ఏమైనా మార్చారా లేకపోతే ఏంటన్నది బీడింగ్ లాగా చూపిస్తాను ఒకసారి. చూసారు కదండి, ఇది కూడా ఒరిజినాలిటీగానే ఉంది, ఏం మారలేదు మనకి, ఏం డ్యామేజ్లు వర్క్ జరగడం ఏం లేదు. సో ఇక్కడ మనకి బాటం దగ్గర చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా జస్ట్ మచ్చ కింద ఉందంటే, రెస్ట్ మొత్తం ఫుల్గా ఏం కాదు, జస్ట్ చిన్న మచ్చ కింద వచ్చింది అంతే, అదొకటి దీంట్లో. అలాగే బ్యాక్ సైడ్ డోర్ కూడా చూపిస్తాను ఒకసారి. గ్లాస్ అయితే మీకు ఫ్రంట్ గ్లాస్ అయితే ఒరిజినల్ ఉంది, ఫోర్టీన్ మోడల్ మీకు మ్యానుఫ్యాక్చర్ కూడా చూపిస్తుంది దీంట్లో. అలాగే మీకు బ్యాక్ సైడ్ డోర్ గ్లాస్ కూడా మ్యానుఫ్యాక్చర్ ఫోర్టీన్ చూపిస్తుంది, చూడొచ్చండి. రైట్లో మీకు బ్యాక్ సైడ్ డోర్ ఇది చూసుకోవచ్చు, ఇది కూడా బాగానే ఉందండి. టోటల్గా పూర్తిగా గమనించవచ్చు మీకు. ఈ రెండు డోర్లు కూడా బాగానే ఉన్నాయండి. అవతల కూడా చూపిస్తాను ఒకసారి ఎలా ఉన్నది ఏంటన్నది కూడా, అది కూడా చూసేద్దాం. ఇది కూడా మీకు బీడింగ్ కూడా ఒకసారి చూపిస్తాను, చూడొచ్చు. చూసారు కదండి, బీడింగ్ సైడ్ అయితే మీకు ఏమీ ఇక్కడ చేయించడం కానీ యాక్సిడెంట్లు అవడం అటువంటిది ఏం లేదు. మీకు ఏదన్నా ఉన్నా చెప్పేస్తాను, మీకు ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మనకి ఈ ఒకసారితో పోయేది కదండి, మీతో జర్నీ ఇంకా చాలా ఎక్కువ చేయాలన్నది మనకి కాన్సెప్ట్. ఎందుకంటే మీరు ఎంతో దూరం నుంచి వస్తారు, మళ్ళీ మన దగ్గర వెహికల్ బాగాలేదు ఇలా అయిపోయిందని మళ్ళీ మీరు అప్సెట్ అవ్వకుండా టోటల్గా మీరు వీడియో మొత్తం టోటల్గా చూసినట్లయితే మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. అప్పుడు మీరు తీసుకోవచ్చా లేదన్నది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. మీకు అవతల సైడ్ కూడా చూపించేస్తానండి. రైట్ అయితే మీకు పూర్తిగా చూపించడం జరిగింది, మీకు ఇప్పుడు లెఫ్ట్ సైడ్ కూడా చూపిస్తాను. ఇది మీకు లెఫ్ట్ నుంచి మనకి డాష్ బోర్డ్ అయి చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉందండి, చూడొచ్చు. అలాగే మీకు లెఫ్ట్ సైడ్ సీట్ కూడా మీకు ఏమైనా నలగలేదు, బాగానే ఉంది సీట్ కవర్ కూడా. అలాగే మనకి డోర్ కూడా చూద్దామండి. లెఫ్ట్ సైడ్ మనకి ఫ్రంట్ డోర్ అండి, ఇది చూడొచ్చు.
ఇదైతే మనకి ఏమైనా లైట్గా మనకి సైడ్లో రెస్ట్ లాగా ఉండొచ్చు, దాన్ని చేయించారు. ఈ డోర్ అయితే మాత్రం చేయించారండి లైట్గా రెస్ట్ మనకి కింద పడుతుంది కదా ఎక్స్యూవీకి, దానివల్ల ఏంటంటే వాళ్ళు ముందే చేయించారు అంతే. సో డోర్ అయితే మారలేదు, ఒరిజినల్ డోరే ఉంది. డోర్ అయితే ఒరిజినలే ఉంది అలాగే. సో యువతల సైడ్ నుంచి మీకు చూపిస్తున్నాడు మనకి మ్యానుఫ్యాక్చర్ ఫోర్టీన్ కూడా చూపిస్తుంది. డోర్ అయితే మీకు ఒరిజినల్ ఉంది, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలాగే మీకు ఒకసారి పైన బీడింగ్ కూడా చూ తీసి చూపిస్తాను ఒకసారి. సో ఇది కూడా మీకు ఒరిజినాలిటీగానే ఉందండి, ఏం మారలేదు, చూడొచ్చు. సో టోటల్ మొత్తం ఎందుకు తీయడం అని చెప్పేసి మొత్తం తీయట్లేదు. అలాగే మీకు బ్యాక్ సైడ్ లెఫ్ట్లో బ్యాక్ సైడ్ కూడా డోర్ చూపించేస్తాను. మనకి లెఫ్ట్లో బ్యాక్ సైడ్ డోర్ అండి ఇది, ఇది కూడా చూపిస్తాను మీకు టోటల్గా చూడొచ్చు. ఈ అవతల సైడ్ అయితే మనకి ఇక్కడ కూడా మనకి ఇక్కడ చూడొచ్చు మీకు ఇక్కడ చిన్నగా జస్ట్ రెస్ట్ లాంటిది మనకి స్టార్ట్ అవుతే వాళ్ళు చేంజ్ చేశారన్నమాట అండి. చూసుకోవచ్చు అంతా కూడా. డోర్ అయితే మీకు ఏం మారలేదు, ఒరిజినాలిటీగానే ఉంది. మీకు ఇక్కడ నుంచి మళ్ళీ పైనుంచి అంతా కూడా బాగుంది. ఓన్లీ కింద మాత్రం లైట్గా వాళ్ళు రెస్ట్ స్టార్ట్ అయినట్టు అవుతుంది కనుక వాళ్ళు చేంజ్ చేశారన్నమాట అండి. డోర్లు అయితే మనకి ఒరిజినల్ డోర్లో ఉన్నాయి. అలాగే మనకి మ్యానుఫ్యాక్చర్ కూడా చూపిస్తుంది ఫోర్టీన్, చూడొచ్చు. ఫోర్టీన్ మ్యానుఫ్యాక్చర్ కూడా చూపిస్తుంది. గ్లాస్ కూడా ఒరిజినలే. దీంట్లో బ్యా రెండు స్క్రీన్లు ఉన్నాయండి లోపల. టోటల్గా కింద వరకు చూడొచ్చు. అలాగే మనకి ఒకసారి పైన బీడింగ్ కూడా తీసి చూపిస్తాను. అంటే ఏ డోర్కి ఆ డోర్ తీసి చూస్తే మనకి ఇబ్బంది ఏముండదు, మీరు అన్నీ చెక్ చేయించుకోవసరం లేకుండా మళ్ళీ ముందు చూపించేస్తాను అనమాట. సో బాగుందండి, అంత ఒరిజినాలిటీగానే ఉంది, ఏం మారలేదు ఇది కూడా. నేను ముందే చెక్ చేస్తాను, మళ్ళీ వీడియోలో కూడా మొత్తం చూసుకుంటాను మీకు చూపించడం కోసం. సో ఈ విధంగా ఉంది కార్ అయితే మాత్రం మీరు ఒకసారి చూసుకుంటారు, రేట్ కూడా మాట్లాడొచ్చండి. అలాగే ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఒకసారి డిక్కీ కూడా ఒకసారి తీసి చూపిస్తాను. బ్యాక్ సైడ్ అయితే మనకి ఈ విధంగా ఉందండి. అలా ఒకసారి డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఒకసారి, చూసుకోవచ్చు అంతా కూడా. అలాగే మనకి ఇది ఏంటంటే ఇది మార్చారండి, గ్లాస్ అయితే ఒరిజినలే ఉంది, ఇది అయితే మీకు మార్చారు. ఎందుకంటే ఇది లై రెస్ట్ లాగిందని చెప్పేసి వాళ్ళు మార్చేయడం జరిగిందంట. ఇది ఒకటి వీళ్ళు కొత్తది ఏం చేశారు. గ్లాస్ అయితే మనకి ఫోర్టీన్ మ్యానుఫ్యాక్చర్ చూపిస్తుంది, మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఇక్కడ కనిపిస్తుంది ఫోర్టీన్ మ్యానుఫ్యాక్చర్ చూపిస్తుంది. అప్పట్లో మనకి గ్లాసుల మీద మనకి ఇయర్ ఏదైతే అది వచ్చేస్తుందన్నమాట. సో గ్లాస్ అయితే మారలేదు, ఓన్లీ మనకి ఐరన్ పార్ట్ మాత్రమే మార్చుకున్నారు. అలా మనకి బ్యాక్ సైడ్ నుంచి మనకి టోటల్గా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. ఏసీ కూడా మనకి బాగానే ఉందండి, వర్కింగ్ అయితే బాగానే ఉంది, ప్రాబ్లం అయితే ఏం లేదు. సో డిక్కీ చూసారు కదా మనకి. అలాగే మనకి ఒకసారి స్టెఫిన్ కూడా కింద ఎలా ఉందో ఏంటో చూపించేస్తాను.
Stephen కూడా మనకి బాగానే ఉందండి. ఇంచుమించు ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనకు ఉండొచ్చు స్టెఫెన్ కూడానే. టోటల్ మొత్తం కింద కూడా చూడొచ్చు అంతా కూడానే. సో బండి కింద కూడా ఈ విధంగా ఉంది. అలాగే మీకు ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా ఎలా ఉంది ఏంటన్నది అయితే చూపించేస్తాను, దాని తర్వాత మనం చూద్దాం. అలాగే మీకు ఒకసారి బీడింగ్లు కూడా నేను చెప్పాను కదండి వీడియోస్లో బీడింగ్ మార్చాలని, అది కూడా చూపిస్తాను ఒకసారి. ఒకసారి మనకి బీడింగ్లు అయితే హార్డ్ అయినాయి అండి. బీడింగ్ల వల్ల ఏంటంటే మనకి లైట్గా మనకి గీతల కింద పెడుతున్నాయి గ్లాసులు. సో బీడింగ్లు కూడా మార్చేసుకుంటే బాగుంటుంది. చూడొచ్చు, బీడింగ్లు హార్డ్ అయిపోయినాయి అండి. ఈ బీడింగ్లు మొత్తం మనకి మార్చేసుకుంటే, చేంజ్ చేసుకుంటే మనకి ఇబ్బంది ఏమి ఉండదు. అలా మీకు ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా చూపిస్తానండి. ఫ్రంట్ బానెట్ అయితే మనకి ఎక్కడ రెస్ట్ కానీ ఏం లాగలేదు, బాగానే ఉంది. అలాగే ఇంజిన్ సైడ్ చూసుకున్నట్లయితే మనకు ఒకసారి టోటల్గా గమనించవచ్చు మీరు. మనకు ఫ్రంట్ ఇక్కడ యాక్సిడెంట్లు కానీ అటువంటిది కానీ ఏం మారడం కానీ అటువంటిది ఏం లేదు. బండి అయితే మాత్రం ఒరిజినాలిటీగానే ఉందండి ఫ్రంట్ అంతా కూడా. బ్యాటరీ కూడా బాగానే ఉంది. సో ఇటు సైడ్ కూడా చూసుకోవచ్చు మీరు అంతా కూడా. అలాగే మీకు టోటల్గా ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, దాన్ని బట్టి మీరు ఒకసారి ఏంటన్నా చూసుకోవచ్చు. సో ఇంజిన్ సైడ్ అయితే మనకి అక్కడ గ్యాస్ ఎత్తడం కానీ అటువంటిది ఏమీ లేదండి, అంతా కూడా బాగానే ఉంది. ఆల్రెడీ మే నేను వీడియో పెట్టకముందే మెకానికల్ కూడా చెక్ చేసుకున్నారు. కాకపోతే వాళ్ళు రేట్ అవి మనకి సెట్ అవ్వలేదు, వాళ్ళు అడిగే రేట్లకి ఆయన ఓనర్ అయితే ఇవ్వనన్నారు. సో మీరు ఏమైనా బెస్ట్ రేట్ చూసుకుంటే దాన్ని బట్టి మనం రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేస్తాను, సౌండ్ ఒకసారి చూడచ్చు, గమనించవచ్చు మీరు. ఒకసారి స్టార్ట్ చేస్తున్నారు, ఒకసారి సౌండ్ అయితే ఎలా వస్తుందో చూద్దామండి. స్టార్ట్ చేయరా? సో మీకు ఇక్కడ సౌండ్ కొద్దిగా లైట్గా వేరే కనపడుతుంది, అదే మనకి టెన్షనర్ బేరింగ్ అయితే సౌండ్ వస్తుందండి. ఇక్కడ మీకు టెన్షనర్ బేరింగ్ సౌండ్ వస్తుంది, అది ఒకటి చేయించుకోవాలి. అది ఒకటే మనకి సౌండ్ వస్తుంది ఇంట్లో. ఒకసారి యాక్సిలేటర్ అవరా, సౌండ్ అయితే విధంగా ఉంది. అలాగే ఒకసారి మీకు ఇంజిన్ ఆయిల్ గ్యాస్ కూడా చూపిస్తానండి ఒకసారి ఎలా వస్తుంది అంటే, ఏమైనా గ్యాస్ ఏమైనా తన్నుతుందో లేదో చూడొచ్చు దీంట్లో మీరు.
So engine oil కూడా మనం పర్లేదండి, మరీ ఎక్కువ కనుక మన దగ్గరకు వచ్చిన తర్వాత మార్చేసుకుంటే బెస్ట్, ఎందుకంటే అక్కడి నుంచి మనం కరెక్ట్గా మెయింటెనెన్స్ చేసుకోవడానికి బాగుంటుంది. ఒకసారి యాక్సిలేటర్ ఎవరా? సో గమనించండి మీరు ఇక్కడ గట్టిగా ఇవి మళ్ళీ ఒకసారి చూసారు కదండి, ఇంజిన్ సౌండ్ అయితే బాగుంది మనకి. అలాగే మనకి ఎక్కడ గ్యాస్ తన్నడం కానీ అటువంటిది ఏం లేదు, బండి విధంగా బాగుంది అంతా కూడా. చూసారు కదండి, టోటల్గా మనకి ఇంజిన్ సైడ్, డోర్లు, గ్లాసులు మొత్తం అన్ని కూడా మీకు చూపించడం జరిగింది వీడియోలో. టోటల్గా చూస్తే మొత్తం అంతా కూడా నేను చూపించడం జరిగిందండి. ఇది రెండు వేల పద్నాలుగు డబ్ల్యూ ఎయిట్ అండి. కస్టమర్ రేట్ వచ్చి ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ఓన్లీ మనకి రిజిస్ట్రేషన్కి లక్ష ఎనభై మూడు వేలు అయితే అయిందండి. మీకు ఇంచుమించు ఢిల్లీలో మూడు లక్షల యాభై వేలకు మనకి ఈ కారు ట్రై చేసినా ఎక్కడా దొరకదు. మీరు ఆ విధంగా కూడా మీరు చూసుకోవచ్చు. మ్యాక్సిమల్గా మనకి మొత్తం రేట్ చూసుకున్నా మనకి ఓన్లీ ఢిల్లీలోనే నాలుగు యాభై ఐదు చెప్తున్నారు. దాన్ని బట్టి మీరు ఇప్పుడు ఆల్రెడీ ట్యాక్స్ కూడా మీరు పే చేస్తారు కాబట్టి ఆ రేట్కి అయితే మీరు పర్లేదండి. డైరెక్ట్గా మీకు అదే ఐదు యాభై కూడా ఫైనల్ ఏం కాదు. మీరు ఒకసారి కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. మీరు డైరెక్ట్గా ఒకసారి వచ్చి మెకానిక్ని కానీ లేకపోతే ఎవరన్నా మీకు బాగా కార్స్ కోసం తెలుసున్న వాళ్ళని కానీ చూపించుకుని అయితే కార్ తీసుకోవచ్చండి. ఇబ్బంది అయితే ఏం లేదు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోవచ్చు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మనకి మీరు ఏదైనా కార్ అంతా బాగుంటేనే మన దగ్గర పెడుతున్నాం, అంతేగాని ఏదో కారు మీకు చూపించాలి ఏదో వీడియో పెట్టాలని చెప్పేసి మనం పెట్టట్లేదు. మనం కూడా ఫస్ట్ మేము చెక్ చేసుకుంటాం, ఆ కారు బాగుంది ఓకే పర్వాలేదు అనుకుంటేనే మళ్ళీ మన మన దగ్గర పెట్టడం జరుగుతుందండి. లేకపోతే మన దగ్గర చాలామంది కార్లు పట్టుకొస్తున్నారు సేల్ చేయమని, అంటే మనకు కొద్దిగా రీడింగ్ ట్యాంపరింగ్ చేసి పెట్టండి లేకపోతే అదో ఏదో చెప్తూ ఉంటారు. సో అవేం కాకుండా మీకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తాం మన దగ్గర. సో ఎందుకంటే మళ్ళీ మనకి ఓనర్ అనేవారు మనకి ఏముంది, మన దగ్గర కారు పెట్టేసి వాళ్ళు అమౌంట్ తీసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. సో రేపొద్దున మీరు నన్ను అడుగుతారు కారు ఏంటని ఎలా ఉంది ఎలా చేస్తారు ఏంటని చెప్పి మీరు మళ్ళీ నన్ను అడుగుతారు. సో దానికోసం ఏంటంటే నేను ఏది ఎలా ఉన్నా మీకు మన దగ్గర ఏ కారు పెట్టినా సరే డైరెక్ట్గా మనం అంతా ఎలా ఉన్నది ఉన్నది ఉన్నట్టుగా చెప్పేయడమే మన స్పెషల్, అంతే తప్ప మనకి వేరే మార్చి చేంజెస్ ఏం పెట్టి చెప్పడాలు ఏమి ఉండవు. కార్ అయితే బాగుందండి. అదే కాకుండా మన దగ్గర మనకి ఇంకా మన దగ్గర ఎనభై వేల నుంచి కూడా కారు అయితే మన దగ్గర ఉండడం జరిగింది. మీకు డైరెక్ట్గా మనకి మొత్తం పద్నాలుగు కార్లు అయితే మన దగ్గర ఉన్నాయి. హోండా సిటీలో ఒక రెండు ఉన్నాయండి. అలాగే మనకి Innova crysta ఒకటి ఉంది, పోలో ఒక మూడు ఉన్నాయి, వోక్స్వ్యాగన్ పోలో ఒక మూడు ఉన్నాయి. అలాగే మనకు వోక్స్వ్యాగన్ Vento ఒకటి ఉందండి, Duster ఒకటి ఉంది. అలాగే మన దగ్గర డబ్ల్యూఆర్వి ఒకటి ఉంది, i twenty ఒకటి ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చండి. అలాగే మన దగ్గర ఉన్న కార్స్ వీడియో కూడా మన దగ్గర ఆల్రెడీ పెట్టడం జరిగిందండి. నేను కావాలంటే మనకి డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, దాంట్లోకి వెళ్ళి చూడొచ్చు. Thank you, thank so much.